వాళ్ళందరూ కూడా వినమ్రంగా జోహార్లు అర్పిస్తూ, మనిషిగా పుట్టిన మనం ఈ మానవ సమాజం అనే పుస్తకంలో నీ కోసం ఒక పేజైనా రాయబడాలి, లేదా పేజీలో నీ పేరైనా ఉండాలి. అప్పుడే మనిషి పుట్టుకకు అర్థం. మానవ సమాజం అనే పుస్తకంలో నీ కోసం ఒక పేజైనా రాయబడాలి, లేదా పేజీలో నీ పేరైనా ఉండాలి. అప్పుడే మనిషి పుట్టుకకు అర్థం. ఓ ప్రియమైన నా వెల్మజాల ప్రజలారా, అన్నలారా, అక్కలారా, తమ్ముళ్ళారా, చెల్లెళ్ళారా, నా రక్త బంధువులారా, ఇలా నిలబడి మాట్లాడుతున్న నేను కొంతకాలం తర్వాత వంగి నడుస్తాను. ఇలా కనపడే నా జుట్టు తెల్లగా మారిపోతుంది. ఇలా కనపడే నా చర్మం కొన్నేండ్ల తర్వాత ముడతలు పడిపోతాది. కానీ నేను పాడిన పాట, నేను మాట్లాడిన మాట, నేను చేసిన పోరాటం మాత్రం ఎప్పటికీ యవ్వనంగా ఉంటాది, ఎప్పటికీ యవ్వనంగా ఉంటాది. మనిషిగా నేను ముసలివాడిని అవుతానేమో, కానీ నేను చేసిన చర్య, నేను చేసిన పని, ఈ మానవ సమాజం కోసం నేను నడిచిన నడక, అది స్ఫూర్తిగా నిలబడతాది. మహాత్మా పూలే, గౌతమ బుద్ధుని కానించి, పూలే నుంచి, బాబాసాహెబ్ కాన్షీరామ్ నుంచి అనేక మంది మహానుభావుల చరిత్రలు. వెలమజాలలో పుట్టిన ఈ బిడ్డ ఎందుకు, ఎవరని ఆయన 50,000 ఇచ్చాడు, ఈయన 10,000 ఇచ్చాడు, ఈయన 20,000 ఇచ్చాడు, ఈయన బండి పెట్టాడు, ఆయన రథం పెట్టాడు. ఏ పుట్టుకతోటే రాజై పుట్టాడనా, లేదా సినిమా హీరో కంటే అందగాడనా, లేదా కోట్లాది రూపాయలున్నాయనా? నో. నలుగురి కోసం ఎవడైతే ఆలోచిస్తాడో వాడే హీరో.
ఒకసారి గట్టిగా చప్పట్లు.
నాది ఏది కాదు, అంతా మనదే అని ఎవరైతే నడుస్తారో, నాది ఏది కాదు, అంతా మనమే అని ఎవరైతే ఉంటారో, ఆయనే ఈ సమాజానికి దిక్సూచిగా నిలబడతాడు. ఎంత పెద్ద లక్ష్యం పెట్టుకున్నాడు వెలమజాలలో పుట్టిన బిడ్డ. సరిగా ఇల్లుండదు, ఈ పూట తింటే ఇంకో పూట తిండి ఉండదు, ఆ బండిలో పోయడానికి డీజిల్ పెట్రోల్ ఉండదు, ఆ పూట రీఛార్జ్ ఉండదు. అయినా ఏం లేకుంటేంది, నా బాబాసాహెబ్ అంబేద్కర్ లాంతరు వెలుగు దీపాల్లో చదువుకున్నోడే కదా, యావత్తు ప్రపంచం ఎందుకు మొక్కుతున్నది ఇవాళ? నా బాబాసాహెబ్ అంబేద్కర్ను బళ్ళోకి గుళ్ళోకి రానియకుండా ఊరవతల కూర్చోబెట్టిరు కదా, ప్రపంచ దేశాలు శాసించే ఐక్యరాజ్య సమితి ఆయన పాదాలకు ఎందుకు మోకరిల్లుతుంది? ఆయన పుట్టినరోజు వరల్డ్ నాలెడ్జ్ డేగా ఎందుకు ప్రకటించింది? ఇవాళ డబ్బులు లేవని కాదు, కోట్లాది డబ్బులు పోగు చేసే శక్తి, ధైర్యం ఈ వెలమజాల బిడ్డకుంది, ఈ గుండెకుంది. కోట్లాది మందిని జమ చేసే శక్తి ఉంది. రిజర్వ్డ్ బ్యాంకులు సృష్టించిన బాబాసాహెబ్ అంబేద్కర్ బొమ్మ మా కరెన్సీ నోటు మీద ఎందుకు ఉండదురా అని చెప్పి ఈ దేశ వ్యవస్థనే ప్రశ్నిస్తున్నోడు వెలమజాల బిడ్డడు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. అట్లాంటోని కన్నది అబ్బసాయమ్మ. మరి అట్లాంటి చరిత్రకు మేమేమిస్తే రుణం తీర్చుకోగలుగుతాం? మేమేం చేస్తే ఆయన రుణం తీరుస్తాం? ఆయన చేసే పోరాటం ముందు, ఆయన నడిసే ఉద్యమం ముందు జస్ట్ చేయగలిపి ఒక సపోర్ట్గా మేము ఉన్నామని చెప్పడమే తప్ప, 18 రాష్ట్రాలు తిరిగితే ఏ రాష్ట్రంలో ఏం తిన్నావు, ఏ భాష వచ్చు నీకు, ఏ రాష్ట్రంలో నీకు ఎవరు తెలుసు, నీకు తెలిస్తే వెల్మజాల, ఆలేరు, జనగామ, తిరుమలగిరి, హైదరాబాద్ తప్ప నీకేం తెలుసు? కానీ నువ్వు అనుకున్న లక్ష్యం మాత్రం నిన్ను దేశాలు, ఢిల్లీలు, ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు అవలీలగా యమా ఎమ్మీలు పోతే దొరకని ప్రధానమంత్రుల అపాయింట్మెంటు మీ వెలమజాల బిడ్డడు పోయి చేయగలిపి ఫోటో దిగుతున్నాడంటే విచిత్రం అనిపించింది. ఎస్, చేస్తామనే కాన్ఫిడెన్స్, ధైర్యం మనలో ఉంటే ఎంత దూరమైనా తీసుకుపోగలుగుతుంది. దానికి ఉదాహరణే మన జేరిపోతుల పరశురామన్న, మన వెలమజాల బిడ్డడు అనేటువంటి విషయాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నా. అందుకే చాలా మంది అనుకుంటారు, ఇక్కడ కూర్చున్న వాళ్ళు కూడా, మీరు ఆకలితో ఉన్నారు, 4 అవుతుంది వాస్తవం, ఈ పాటికి తినాలి. ఒక చిన్న మాట మాట్లాడి నేను క్లోజ్ చేస్తా. ఇంకా చాలా మంది, మా భరతన్న వచ్చిండు కరీంనగర్ నుంచి, చాలా మంది వేదిక మీద ఉన్నారు. తిన్న తర్వాత మళ్ళీ మనం ఈ కార్యక్రమాన్ని కంటిన్యూషన్ చేసుకుందాం. కానీ ఒక్క మాట చాలా మంది అనుకుంటారు, నాకే ఉన్నాయా బిడ్డ ఈ సమస్యలన్నీ, నాకే ఉన్నాయా ఈ అత్తగారి సమస్యలు, నాకే ఉన్నాయా ఈ అవ్వగారి సమస్యలు, నాకే ఉన్నాయా ఈ అప్పులోళ్ళ సమస్యలు, నాకే ఉన్నాయా ఈ గెట్ల పంచాయతీలు? నో, నువ్వు ఊళ్ళో ఉండి చూస్తున్నావు, నీకు ఊరే కనిపిస్తుంది. నేను వందల ఊళ్ళు తిరిగి చూస్తున్నా, వందలాది మంది కనిపిస్తుండ్రు, 100 సమస్యలు కనిపిస్తున్నాయి. ఈ 100 సమస్యలు చూసినప్పుడు వెలమజాల సమస్య, వెలిశాల సమస్య చాలా చిన్నదిగా కనపడుతుంది నాకు. అరే ఇది అక్కడ కూడా ఉందిరా, ఏం ప్రాబ్లం ఏం లేదు, ఏం కాదు ఊరుకో అంటున్నాం మనం. ఇది తెలియని వాడు ఆందోళన పడుతున్నాడు, నాకే ఉందని టెన్షన్ పడుతున్నాడు. నో, బాబాసాహెబ్ కంటే మనం ఎక్కువ కష్టపడ్డ వాళ్ళం కాదు, గౌతమ బుద్ధుని కంటే ఎక్కువ కష్టపడ్డ వాళ్ళం కాదు, మహాత్మా పూలే కంటే ఎక్కువ కష్టపడ్డ వాళ్ళం కాదు.
ఏది చేసినా వాళ్ళకంటే చిన్నదే గనక ఓర్చుకో, సర్దుకో, రేపొకటి ఉందని కలగని బతుకు. అదే నీకు ప్రయాణమై సాగిస్తుంది, నడిపిస్తుంది, తోవ చూపిస్తుంది. కూసున్నోనికి చెదలు పడుతుంది, లేచి నడిచిపోతే తోవ పుడుతుంది అని మా పెద్ద ఆయన గద్దరన్న చెప్పినట్టుగా మనం గదే గుర్తుపెట్టుకోవాలి. జ్ఞానం ఒక్కటే మిగిలిపోవును గాక అన్నాడు గద్దరన్న. నువ్వు ఎన్ని సంపాదించినా, ఏది లేకుండా బతికినా, భూమి మీద ఏం మిగిలిపోద్దిరా అంటే ఒకటి జ్ఞానం ఒక్కటే మిగిలిపోవును గాక, ఇంకేమీ కూడా మిగిలదు. ప్రతి మనిషి జీవితంలో సావు అనేది అనివార్యం. అబ్బసాయమ్మ చచ్చిందా, సచ్చిందట కదా, ఆహా, మనం కూడా చస్తాం. అనివార్యం సావు అనేది. పుట్టుక ఎంత నిజమో సావంతే నిజం. కానీ బతికినంత కాలం ఎవరి కోసం పనిచేశాం మనం? అది ఇలాంటి అబ్బసాయమ్మ లాంటి వాళ్ళ కోసం ఒక చరిత్ర రాయబడుతుంది. ఎందుకు అంటే ఇలాంటి కొడుకును కన్నది కనుక నలుగురం వచ్చి ఆ అబ్బసాయమ్మను గుర్తు చేసుకోగలుగుతున్నాం. ప్రజల కోసం పనిచేసిన వాళ్లకు ప్రజలు గుర్తిస్తారు. దండము మా దీన బంధులకు.